హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, ఈరోజు నేను కడాస్తో జెంట్స్ కడాసు, హ్యాండ్మేడ్ పైప్ కడాస్ అండి. అంటే మనం నక్షి కడాస్ అంటూ ఉంటాం కదా, ఈ ఈ కడాస్ చూడగానే మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది. ఇది స్పెషల్లీ జెంట్స్ కోసం అండి. ఈ టైప్ ఆఫ్ సింహం కడాస్ అనమాట. అంటే నరసింహస్వామి మూర్తితో తయారు చేయబడ్డ హెవీ కడా. స్పెషల్గా పర్టికులర్గా ఒక segment of people daily wear చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే లేడీస్ కోసం అండి, లో వెయిట్లో జత ముప్పై గ్రాముల్లో కడాస్ చూపించబోతున్నాను. అలాగే మన పర్ల్ బ్యాంగిల్స్ ఈరోజు బ్లాక్ బీడ్స్లో చేయడం జరిగిందండి. ఇవి కూడా ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో గైస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈ పేర్ ఏదైతే ఉందో ఇది హోలో టైప్ బ్యాంగిల్స్ అండి. అంటే బ్యాంగిల్స్ అంటాం కన్నా వీటిని కడాస్ అనాలి. అంటే స్క్రూ టైప్ ఇస్తాం. మన మనం ఎలా అయితే పర్ల్ బ్యాంగిల్స్కి ఇస్తున్నామో చూసారా, అలాగే స్క్రూ వచ్చేస్తుంది. ఇలా ఓపెన్ అవుద్ది. చక్కగా మనం ఇలా పెట్టేసుకుని స్క్రూ ఫిట్ చేసేసుకోవటమేనమాట. అంత సింపుల్గా. ఎస్పెషల్లీ నేను ఈ పేర్ ఏదైతే ఉందో జత చేయటం జరిగిందండి. జత ముప్పై గ్రాములు, అంటే ఈచ్ పీస్ ఫిఫ్టీన్ గ్రామ్స్. ఇవి కొంచెం అంటే ఇప్పుడు నేను దీంట్లో లోపల మీరు గమనిస్తే ఇది హోలో అండి. ఇక్కడ మీరు లోపల ఈ పైప్ ఏదైతే ఉందో ఇది పైప్, ఇది లోపల ఎటువంటి మెటీరియల్ లేదు, ఖాళీ పైప్. ఈ స్ట్రెంగ్త్ కోసం ఇందులో లాక్ ఫిల్ చేస్తూ ఉంటారు. ఇది జనరల్గా లాక్ ఫిల్లింగ్ ఎలా అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు నా దగ్గరే కాదు ఎక్కడ తీసుకున్నా మీకు ఈ ఇన్ఫర్మేషన్ పనికొచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడు లాక్ ఫిల్డ్ ఆర్నమెంట్స్ కొనకండి పొరపాటును కూడా. లాక్ ఆల్రెడీ ఫిల్ చేసి ఉందండి, ఈ వెయిట్ ఇది అని మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. ఎప్పుడు lock filled already filled ornaments కొనకండి. మీరు ఆర్నమెంట్ ఎలా కొనాలి? ఈ ఫిల్లింగ్ ఉన్న ఆర్నమెంట్స్ జనరల్గా మార్కెట్లో తప్పదులేండి. ఇందులో ఫిల్లింగ్ అనేది స్ట్రెంగ్త్ కోసం ఎవరైనా చేయవలసిందే. ఇప్పుడు పదిహేను గ్రాముల్లో ఇంత లావు కడ మీరు డైలీ వేర్ చేయలేరు, అకేషనల్ వేర్ కూడా చేయలేరు. గబిక్కన ఏదైనా తగిలిందనుకోండి సొట్టబడిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా లాక్ ఫిల్ చేస్తే దీనికి ఈ పదిహేను గ్రాముల ఈ ఆర్నమెంట్కి ఫిఫ్టీ గ్రామ్స్ ఆర్నమెంట్ స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది లోపల లాక్ ఫిల్ అయిందంటే. సో లాక్ ఫిల్ ఎప్పుడు చేయాలి? ఫస్ట్ మీరు ఈ పొజిషన్లో వస్తువు కొనుక్కోవాలి, ఆర్నమెంట్ కొనుక్కోవాలి. దీని వెయిట్ చూసుకుని బిల్లింగ్ అయిపోవాలి, పేమెంట్ అయిపోవాలి, అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు లాక్ ఫిల్ చేసుకోవాలి.
మళ్ళీ ఒకసారి వెయిట్ చూసుకుని ఇది ఇలా లాక్ ఫిల్లింగ్కి పంపాలి. లాక్ ఫిల్ అయ్యి వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఆర్నమెంట్ తీసుకోవచ్చు. సో మీ దగ్గర ఉన్న బిల్లింగ్ ఓన్లీ, ఆ లాక్ ఛార్జెస్ ఏదన్నా ఉన్నాయనుకోండి పే చేసేయండి, పర్లేదు, ఫ్రీగా చేయించుకోవద్దు. బట్ లాక్ ఫిల్ అయిన ఆర్నమెంట్స్ మాత్రం కొనకండి ఎప్పుడు. ఆ విధంగా ఈరోజు ఇప్పుడైతే నేను the same style అండి. ఇప్పుడు నేను దీంట్లో ఏ విధమైన లాక్ ఫిల్లింగు చేయలేదు, జస్ట్ మీకు ఆర్నమెంట్ యాజ్ it ఈజ్గా చేయటం జరిగింది. ఒక థర్టీ గ్రామ్స్లో పేర్ చేయటం జరిగింది. ఇక్కడ మీరు ఇది గమనిస్తే మకరాలండి. నేను రెగ్యులర్గా మన పర్ల్ బ్యాంగిల్స్కి, ఈ బీడ్స్ బ్యాంగిల్స్కి వాడుతూ ఉంటాను చూసారా మకరాలు. అంటే మనం ఈ జత పద్నాలుగు గ్రాముల్లో చేస్తాం, ఇవి మీకు సేమ్ ఆ విధంగా ఇది సింగిల్ బ్యాంగిల్ పదిహేను గ్రాముల్లో వస్తుంది అనమాట. ఇందులో బంగారం ఎక్కువ కదండి, పూర్తిగా షీట్ మీద నక్షి చేయటం జరుగుతుంది. ఈ ఈ సర్ఫేస్ కూడా మీరు గమనిస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఇవి. ఎంత హుందాగా ఉంటాయి అంటే చిన్నపిల్లలకని కాదులేండి, యంగ్స్టర్స్కి కూడా కాదు, కొంచెం ఏజ్ వచ్చిన వాళ్ళకి శారీస్ కట్టుకుంటారు చూసారా రెగ్యులర్గా, వాళ్ళు చక్కగా డైలీ వేర్ చేయొచ్చండి. ఆఫీస్ వేర్కి కానీ లాక్ ఫిల్ చేయించుకుని వాడుకోండి, బాగుంటాయి గట్టిగా. సో ఆ విధంగా థర్టీ గ్రామ్స్లో పేర్ చేయటం జరిగిందండి. ఇది సైజు కూడా పెద్ద సైజు, టూ సిక్స్. మామూలు కొంచెం లావుగా ఉన్న వాళ్ళ కోసం స్క్రూ బ్యాంగిల్ టూ సిక్స్ అండి. యావరేజ్ లావుగా చెయ్యి రిస్ట్ ఉన్న వాళ్ళైతే ఆడ ఆడవారు టూ ఫోర్ కూడా చేసుకోవచ్చు. బట్ బంగారం ఇంతకన్నా తగ్గించకండి, ఈచ్ బ్యాంగిల్ ఒక పదిహేను గ్రాములు ఖచ్చితంగా పెట్టుకోండి దీనికి ఎప్పుడైనా. సో జత ముప్పై ముప్పై రెండు గ్రాముల్లో పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. అదే అదేవిధంగా ఈరోజు మీకు ఇది జెంట్స్ కోసం అండి. ఎస్పెషల్లీ మీరు మూర్తి కూడా గమనిస్తే నరసింహస్వామి మూర్తి పెట్టాం ఈ బాల్ మీద. ఇది కూడా లాక్ ఫిల్లింగ్ స్టైల్ కడానేనండి. కాకపోతే వీటికి జనరల్గా ఏం చేస్తామంటే టాప్ స్క్రూ ఇస్తాం, అంటే పైనుంచి స్క్రూ ఇస్తాం అనమాట. చూసారా, ఇక్కడి నుంచి స్క్రూ ఇస్తాం అనమాట. ఇలా ఓపెన్ అయిపోద్ది, మళ్ళీ స్క్రూ ఫిట్ చేసేసుకోవటమే. సో ఆ విధంగా ఇది చేయటం జరిగిందండి. ఇది మీకు గమనిస్తే ఇది పెద్ద సైజ్ అండి, దీనికన్నా చాలా సైజు పెద్దది, రైట్. నక్షి కూడా మీరు చూస్తే డీప్ నక్షి అండి, చాలా హెవీగా నక్షి చేయటం జరిగింది. ఆ సెగ్మెంట్ పెట్టుకునే వాళ్ళు అలాగే ఇష్టపడుతూ ఉంటారండి. ఈ కడాస్ ఇలాగే చేస్తూ ఉంటాం. సో ఇది నేను each bangle thirty grams weight పెట్టడం జరిగిందండి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సైజ్. ఎవరైనా స్క్రూ బ్యాంగిల్ కాబట్టి జనరల్గా యావరేజ్గా నాకన్నా కొంచెం నాకన్నా లావుగా ఉన్న వాళ్ళ చేతికి కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో మీరు ఇక్కడ గమనిస్తే ఇది పూర్తిగా ట్రెడిషనల్ నక్షి చేయటం జరిగిందండి. ఈ బాల్ మీద రెండు వైపులా నరసింహస్వామి ఫేస్ డై చే నక్షి చేయటం జరిగింది. ఇక్కడ మీరు గమనిస్తే పూర్తిగా మంచి యాంటిక్ స్టైల్లో నక్షి చేయటం జరిగింది. స్క్రూ కడా అండి, చాలామంది అడుగుతూ ఉంటారు, కొంచెం అంటే ఎక్కువ రెగ్యులర్గా చేసే ఐటెం కాదు, ఏదైనా ఆర్డర్ మీద మాత్రమే ఈ వర్క్స్ చేస్తూ ఉంటాం.
సో ఈరోజు సందర్భం వచ్చింది, అడుగుతూ ఉంటారు కానీ ఒకసారి వీడియో చేస్తున్నాను. సో ఇవి లేడీస్ కోసం థర్టీ గ్రామ్స్లో పేర్ చేయడం జరిగిందండి. ఇది ఈచ్ పీస్ థర్టీ గ్రామ్స్. ఇవి జనరల్గా సింగిలే వాడతారండి మగవారు. సో ఇంకొక బ్యాంగిల్స్ చూపించే ప్రయత్నం చేస్తానండి. Black beads bangles. ఇది మనం రెగ్యులర్గా పర్ల్స్లో చేసే మోడలే అండి. ఇది దీని లోపల కాపర్ వైర్ ఉంటుంది, మీకు తెలిసిందే, చాలా వీడియోస్ చేశాను ఇప్పటికీ, దీని గురించి చాలా ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చున్నాను. ఇందులో కాపర్ వైర్ ఉంటుందండి. ఆ కాపర్ వైర్లో మనం ఈ గోల్డ్ బాల్స్, క్యాప్స్, బీడ్స్ ఎక్కించేసి ఈ మకరాల్లో ఫిక్స్ చేసేస్తూ ఉంటాం. ఇవి మీకు తెలుసు, ఇవి సైడ్ నుంచి ఓపెన్ అవుతాయి. ఒకసారి నేను చూపించే ప్రయత్నం చేస్తాను, ఎవరైనా కొత్త వారికి అయితే కాస్త ఐడియా వచ్చేస్తుంది. సో ఆ విధంగా ఇవి ఇలా స్క్రూ బ్యాంగిల్స్ అండి, ఇలా ఓపెన్ అయిపోతాయి. స్క్రూ పెట్టేసుకుని మళ్ళీ ఇది ఫిట్టింగ్ చేసేస్తూ ఇలా జస్ట్ సింపుల్గా స్క్రూ టైప్లో చేసే బ్యాంగిల్స్ అండి. ఇవి మీకు తెలుసు, జత నేను టూ ఫోర్ సైజ్ అనుకుంటే పద్నాలుగు గ్రాముల నుంచి చేస్తూ ఉంటాం. పద్నాలుగు పన్నెండు గ్రాముల నుంచి మొదలుపెట్టి ఆ తర్వాత కొంచెం స్ట్రెంగ్త్ ఇవ్వటం కోసమని కొంచెం వెయిట్ పెంచాం. ఇప్పుడు జత మనం పద్నాలుగు గ్రాముల్లో చేస్తున్నాం. టూ సిక్స్ అనుకోండి, ఓ పదిహేను గ్రాముల్లో జత రెండు బ్యాంగిల్స్ వచ్చేస్తాయండి. సో ఒక ఆర్డర్ మీద బ్లాక్ బీడ్స్లో చేయడం జరిగిందండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి. పర్టికులర్గా ఒక మంచి ఒక పర్ఫెక్ట్ కాస్ట్యూమ్ మీద వాడుకోవడానికి వీలుగా. అదే పర్ల్ బ్యాంగిల్స్ అనుకోండి, చక్కగా మనం ఏ శారీ మీదైనా పూజలో కానీ ఫంక్షన్స్లో కానీ వాడుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇలాంటివి మీరు బ్లాక్ బీడ్స్లో నేను చేశానండి. ఈ మధ్య కోరల్స్లో చేశాను, రెడ్ రూబీ బీడ్స్లో చేశాను, ఎమరల్డ్ బీడ్స్లో చేశాను, రుద్రాక్షల్లో కూడా చేయడం జరిగింది. సో ఈ విధంగా సింపుల్ జ్యువెలరీ ఒక నాలుగైదు రక రంగుల్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఏ కాస్ట్యూమ్ ఏదైనా ఈజీగా వాడుకోగలుగుతాం. That's all for the day friends. మీకు వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.